హాయ్ అండి, ఈరోజు నేను బేబీస్ వెయిట్ గెయిన్ అవ్వడానికి మంచి రెసిపీ చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఎందుకంటే చాలా వీక్గా ఉండే బేబీస్ ఉంటారు కదా, వాళ్ళకి ఈజీగా గెయిన్ అవ్వడానికి, వాళ్ళకి బోన్స్ స్ట్రెంత్ రావడానికి అండ్ వెయిట్ అనేది గెయిన్ అవ్వడానికి ఒక మంచి రెసిపీ అండి ఇది. వీడియో లాంగ్ ఉందని స్కిప్ చేయకండి అండి, పాడవకుండా ఉండడానికి చిన్న చిన్న టిప్స్ కూడా చెప్పాను దీంట్లో. సో వీడియో చివరి వరకు వాచ్ చేయండి. సమ్మర్ అయినట్లయితే నైట్ ఈ పప్పులన్నీ నానబెట్టినట్లయితే మనకి దీనిలో ఉన్న ఆయిల్ అనేది ఎక్స్ట్రాక్ట్ అయిపోయి ఇంకా మంచి రిజల్ట్ వస్తుందండి. బట్ ఇప్పుడు మనకి సీజన్ అనేది చేంజ్ అయిపోయింది. సో ఎండకపోతే ఏంటంటే ఇది త్వరగా పాడైపోతుంది. కాబట్టి దీన్ని షార్ట్ కట్ మనం లైట్గా ఫ్రై చేసేసుకుని పౌడర్ చేసేసుకుంటే నిల్వ ఉంటుందండి. ఇది నేను లైక్స్ కోసం వ్యూస్ కోసం కాదండి, మా బేబీకి ఇదే పెట్టాను అన్నప్రసన్న దగ్గర నుంచి. సో అందుకనే నేను మీకు కూడా ఇది చెప్తున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు మనం ఈ రెసిపీకి ఏమేమి కావాలో చూద్దాము. కావలసిన ఐటమ్స్: బాదం పప్పు, జీడిపప్పు 1 కప్పు, వేరుశెనగ గుళ్ళు 1 కప్పు, మినపప్పు 1 కప్పు, కందిపప్పు 1 కప్పు, పెసరపప్పు 1 కప్పు, అలాగే బియ్యం 4 కప్పులు. ఎందుకంటే బియ్యం అనేది ఎక్కువ తీసుకోండి క్వాంటిటీ. ఈ ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి కాబట్టి ఈ పప్పులన్నింటిలో ఎక్కువ ప్రోటీన్స్ ఉంటాయి. సో బేబీస్కి అనేది అరుగుదల శక్తి కూడా కొంచెం తక్కువ ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని ఒక్కొక్క కప్పు చొప్పున తీసుకొని బియ్యం అనేది 4 కప్పులు తీసుకోండి. కావాలంటే 5-6 కప్పులు కూడా తీసుకోవచ్చు, మీ ఇష్టం అది. మనం బియ్యం అనేది ఎక్కువ తీసుకుంటే బేబీస్కి త్వరగా అరుగుదల అవుతుంది. అలాగే ఈ ప్రోటీన్స్ వల్ల వాళ్ళకి బలం అనేది కూడా వస్తుంది. సో ఈజీగా వెయిట్ అనేది గెయిన్ అవుతారు. ఒకసారి మీరు కూడా చూడండి ట్రై చేసి. అలాగే 1 టేబుల్ స్పూన్ వాము, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 4 మిరపకాయలు. ఎక్కువ మిరపకాయలు వద్దండి, ఎక్కువ వేసుకుంటే బేబీస్కి మంట పుడుతుంది. లైట్గా కారం వేయకుండా, ఏంటంటే ఎవ్రీ టైం కారం వేసుకోకుండా 4 మిర్చి తీసుకున్నారండి, ఎండుమిర్చి మీరు ఇదే మిక్సీలో వేసినట్లయితే ఇంకా ఎవ్రీ టైం మీరు కారం వేసుకోవసరం లేదు. బేబీస్కి కొంచెం మంటగా కూడా తగలాలి కాబట్టి నోటికి వాళ్ళకి రుచిగా ఉండాలి కాబట్టి 4 ఎండుమిర్చి వేసుకోండి. ఇప్పుడు ఒక ప్యాన్లో బాదం పప్పు, జీడిపప్పు తీసుకొని లైట్ గోల్డ్ కలర్ వచ్చేటట్లు ఫ్రై చేయండి. ఈ జీడిపప్పు ఊరిని త్వరగా మాడిపోతుందండి, సో తిప్పుతూ ఉండండి. లైట్ గోల్డ్ కలర్ రాగానే తీసేసి ఒక ప్లేట్లో వేసుకోండి.
అలాగే అదే ప్యాన్లో ఒక కప్పు కందిపప్పు తీసుకొని దీన్ని కూడా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేటట్లుగా ఫ్రై చేసుకోండి. కొంచెం మాడిపోకుండా అటు ఇటు తిప్పుతూ ఉండండి కాసేపు. ఈ ఏంటంటే దీనివల్ల కందిపప్పు వలన బేబీస్కి మంచి విటమిన్స్ వస్తాయండి. ఈ విటమిన్స్ వలన వాళ్ళకి అనేది అరుగుదల కొంచెం త్వరగా అవుతుంది, అలాగే వెయిట్ అనేది కూడా పెరుగుతుంది. సో కందిపప్పు అనేది ఒక కప్పు తీసుకోండి. లైట్ గోల్డ్ కలర్ రాగానే ఒక ప్లేట్లో తీసేసుకుని సపరేట్ చేసుకోండి. ఇవి ఏంటంటే ఈవినింగ్ టైం అయినా మధ్యాహ్నం టైం అయినా బేబీస్కి ఉగ్గు తయారు చేసి పెడితే ఈజీగా వాళ్ళకి వెయిట్ అనేది గెయిన్ అవుతుంది. సో అదే ప్యాన్లో ఒక కప్పు మినప్పప్పు తీసుకోండి. సేమ్ ఇలాగే ముందులాగానే ఇది గోల్డ్ కలర్ వచ్చేటట్లుగా లైట్గా అటు ఇటు తిప్పుతూ ఉండండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎక్కువ ఫ్లేమ్ పెడితే ఊరినే మాడిపోతాయి. సో ఏంటంటే బేబీస్కి ఎక్కువ మాడకూడదు, మళ్ళీ టేస్ట్ అనేది మారిపోతుంది. అలాగే పచ్చి పచ్చిగా ఉన్నా కూడా వాళ్ళకి బాగోదండి తినడానికి, వాళ్ళు చెప్పుకోలేరు కదా పాపము. కాబట్టి ఏంటంటే కొంచెం లైట్ గోల్డిష్ కలర్ వచ్చేటట్లుగా లైట్గా వేపుకోండి. వేపుకుని వేగిన తర్వాత ఇవి కూడా తీసి ఒక ప్లేట్లో వేసుకోండి. మనకేంటంటే బేబీస్కి చాలామంది డెలివరీ టైంలో వీక్ అట్లా ఉండి వెంట వెంటనే కాన్పులు అవ్వటం వలన అయినా సరే సెకండ్ బేబీకైనా కొంచెం మంది వీక్ అవుతారు. సో అలాగే ఒక కప్పు పెసరపప్పు తీసుకుని దీంట్లోనే లైట్ గోల్డ్ కలర్ వచ్చేటట్లుగా వేపుకోండి. సో ఏంటంటే ఈ వీక్గా ఉన్న బేబీస్కి మనం ఏదన్నా కంటిన్యూస్గా ఏదో ఒకటి పెడతా ఉండాలండి వాళ్ళకి. మనం ఏంటంటే వాళ్ళకి ఈవినింగ్ టైంలో అరటిపండును, మధ్యాహ్నం టైంలో అన్నంలో పప్పు కర్రీస్ అట్లా చేసి పెట్టడము, ఫ్రూట్స్ పెట్టడము, ఇట్లా ఏదో ఒకటి పెడతా ఉంటే వాళ్ళు వెయిట్ అనేది గెయిన్ అవుతారు. 9 మంత్స్ లోపు బేబీస్కి అయితే ఇది మధ్యాహ్నం పూట పెట్టండి, బాగా డైజెస్ట్ అవుతుంది. ఈవినింగ్ టైమే సెరెలాక్ అలాంటివి పెట్టుకుంటే సరిపోతుంది. మా బేబీ 1 ఇయర్ బేబీ అండి, 1 ఇయర్ 2 మంత్స్ ఉంది. సో నేనేం చేస్తానంటే మధ్యాహ్నం పూట అన్నం పెట్టేసేసి అన్నంలో పప్పు ఐటమ్, పప్పు కానీ లేకపోతే ఎగ్ కానీ ఏదన్నా పెట్టేస్తాను అన్నంలో. అలాగే ఈవినింగ్ టైం ఏంటంటే 6, 6:30, 7 లోపు ఈ పొడి అనేది ఉగ్గులాగా తయారు చేసి ఇది పెడతాను. సో ఏంటంటే కొంచెం మా బేబీ పుట్టిన దానికన్నా ఇప్పుడు పర్వాలేదండి. మరీ పుట్టినప్పుడు 2.5 అట్లా ఉంది, వీక్గా ఉంది చాలా. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, నడుస్తుంది, బాగానే పరిగెత్తుంది. అదేవిధంగా ప్యాన్లో చిటికెడు వాము, అండ్ చిటికెడు జీలకర్ర, 4 ఎండుమిర్చి, ఇవి మూడు వేసుకుని లైట్గా గోల్డెన్ కలర్ వచ్చేటట్లు కొంచెం ఫ్రై చేసుకోండి. జస్ట్ పచ్చి వాసన పోతే చాలండి. ఇవి లైట్గా లో ఫ్లేమ్లో పెట్టుకొని లైట్గా కలర్ వచ్చేటట్లు ఫ్రై చేసుకోండి. ఎక్కువ అవసరం లేదు, మాడని అవసరం లేదు, జస్ట్ ఒక్క 1 మినిట్ చాలు. ఇప్పుడు అదే ప్యాన్లో బియ్యం తీసుకోండి. ముందుగానే చెప్పాను కదా మీకు, ఒక్కొక్క కప్పు పప్పులు తీసుకున్నప్పుడు 4 కప్పులు బియ్యం తీసుకున్నాను. సో నేను ఏంటంటే ముడి బియ్యం ప్రిఫర్ చేస్తున్నానండి. అంటే వడ్లు తీసుకుంటాం కదా, అవి పట్టించిన బియ్యం ఇవి. సో బేబీస్కి ఏంటంటే ఇవి త్వరగా బాగుంటాయి, అరుగుదల అవుతాయి, అలాగే మంచి ప్రోటీన్స్ వస్తాయి, వెయిట్ కూడా ఈజీగా గెయిన్ అవుతారు. సో అందుకని నేను 4 కప్పులు తీసుకున్నానండి. మామూలుగా అయితే 5-6 కప్పులైనా తీసుకోవచ్చు. సో నేను ఏంటంటే 4 కప్పులు తీసుకున్నాను. ఇలాగ లైట్గా గోల్డెన్ కలర్ రాగానే తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకోండి ఇవి కాడ. సో ఇప్పుడు ముందుగా వేపి పెట్టుకున్న పప్పులు అలాగే బియ్యం అండి రెడీగా ఉన్నాయి. ఇక మనం మిక్సీ పట్టుకుని పొడి చేసుకోవటమే లేటు. సో ఒక మిక్సీ జార్ తీసుకుని ఈ పప్పులు ఏవైతే వేపామో అవి కొంచెం వేసుకోండి. అలాగే ఈ కొంచెం పప్పులు అట్లా వేసుకుని దాంట్లోనే కొంచెం బియ్యం కలుపుకోండి. అన్నీ ఎందుకంటే పప్పులు ఒకసారి వేసి బియ్యం ఒకసారి వేస్తే గ్రైండ్ సరిగ్గా అవ్వదండి మనకి. పప్పులు విడిగా వేసినప్పుడు మెత్తగా అయిపోతుంది. సో మనకు అది అనేది శుద్ధిగా అయిపోతుంది. సో బియ్యం కొంచెము పప్పులు కొంచెము తీసుకొని మిక్స్ చేసి మిక్సీ పట్టినప్పుడు ఏంటంటే మనకి కొంచెం బరక బరకగా పౌడర్ లాగా వస్తుందండి, శుద్ధ అవ్వకుండా పౌడర్ లాగా వస్తుంది మనకి. ఇప్పుడు దీంట్లోనే ముందుగా ఫ్రై చేసి పెట్టాం కదా వాము, జీలకర్ర, ఎండుమిర్చి, ఇవి కూడా వేసేసి మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టండి. ఇప్పుడు ఏంటంటే మనం బియ్యము పప్పులు రెండు కలిపి మిక్సీ పట్టడం వల్ల మనకి ఫైన్గా పౌడర్ లాగా వస్తుందండి. ఇదైతే మనకి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది, శుద్ధమలేదు కాబట్టి మనం ఎక్కువ స్టోరేజ్ చేసుకోవచ్చు. అలాగే నిల్వ ఉంటుంది, త్వరగా పాడవదు మనకి. చూడండి చక్కగా బరకలాగా వచ్చింది. మా బేబీ 1 ఇయర్ కాబట్టి నేను కొంచెం బరక బరకగా వేసుకున్నాను, తినడానికి వీలుగా చేతితో పెట్టేయడానికి. అదే చిన్నపిల్లలు ఉంటారు కదండి, 8 మంత్స్ 9 మంత్స్ లోపల పిల్లలు, వాళ్ళకి ఏంటంటే కొంచెం మెత్తగా వేసుకోండి. ఇంకా మెత్తగా వేసుకున్నట్లయితే త్వరగా ఉడికిపోతుంది. అలాగే వాళ్ళకి స్పూన్తో కన్సిస్టెన్సీ అనేది ఫ్రీ బాగుంటుంది పెట్టడానికి. వాళ్ళు చేతితో తినలేరు కాబట్టి కాళ్ళ మీద పడుకోబెట్టుకుని పెట్టేస్తాం కదా, సో స్పూన్తో పెట్టడానికి వీలుగా అవుతుంది. మెత్తగా వేసుకోండి పౌడర్ అనేది. నేనేంటంటే 1 ఇయర్ కాబట్టి మా బేబీ కొంచెం బరక బరకగానే తీసుకున్నానండి. ఇది నాకు కొంచెం ఉడకడానికి ఒక 1 టైం పడుతుంది. బట్ ఏంటంటే బేబీ అనేది త్వరగా తినడానికి బాగుంటుంది, మెత్తగా లేకుండా నోటికి అతుక్కోపోకుండా.
సో మనకి అనేది రెడీ అయిపోయిందండి. ఇంకా ఈ పౌడరు ఇది స్టోర్ చేసుకుని మనం వాడుకోవచ్చు. ఎక్కువ 1 మంత్ అయినా నిల్వ ఉంటుంది మనకి. సో ఇదేంటంటే వెంటనే మీరు స్టోర్ చేయకండి ఏ బాక్స్లోనూ. వేసిన దాని మీద కొంచెం వేడిగా ఉంటుంది కాబట్టి ఏంటంటే దీన్ని తీసుకుని మనం ఒక దాంట్లో పెట్టుకుని కొంచెం చల్లారనివ్వండి. మూత పెట్టేసుకుని లైట్గా కొంచెం ఖాళీ ఉండేటట్లుగా మూత పెట్టుకోండి. మీరు మూత పెట్టుకుని చల్లారిన తర్వాత తీసి ఒక బాక్స్లో స్టోర్ చేసుకోండి. ఇది మనకి 1 మంత్ అయినా నిలువ ఉంటుంది. సో ఎవ్రీడే కావాల్సినంత తీసుకుని వండుకోవచ్చు. ఎలా ఉంది ఫ్రెండ్స్ నేను చేసిన రెసిపీ? మీకు కూడా నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please please support, subscribe my channel.